హాయ్ హలో, నేను ప్రశాంతి. నేను ఈరోజు ఎగ్ రైస్ తయారు చేయబోతున్నాను. ఇవి త్రీ ఎగ్స్ తీసుకున్నాను. నాకు బాగా ఆకలి అవుతుంది, కానీ తిన కానీ నాకేమో ఇప్పుడు చేసుకునేదానికి బద్ధకం. సో తొందరగా అయ్యే పని ఏమన్నా ఉందంటే అదొకటే ఎగ్ రైస్. సో చూద్దాం. నేనైతే త్రీ ఎగ్స్ తీసుకున్నాను. బాగా ఆయిల్ వేసి కొంచెం బాగా వేగిన తర్వాత ఆ త్రీ ఎగ్స్ వేసేసుకున్నాను. నెక్స్ట్ బాగా కలిపేసి నెక్స్ట్ దాంట్లో ఏం చేయాలి, సాల్ట్. ఒక్కసారి ఏది నేను వేయను, సో అందుకే టూ టైమ్స్ సాల్ట్ వేసా. నెక్స్ట్ కారం, నెక్స్ట్ ధనియాల పొడి వేసిన తర్వాత బాగా కలపెట్టాలి. కలపెట్టండి మీరు కూడా, ఎందుకంటే ఇది అన్నంలోకి వేడి వేడిగా తింటూ ఉంటే అబ్బో చాలా బాగుంటుంది. నెక్స్ట్ బాగా ఇలా కలిపేసిన తర్వాత స్మాష్ చేసుకుందాం కొంచెం, ఎందుకంటే గట్టి గట్టిగా ఉంటే బాగోదు. నెక్స్ట్ ఆ వేడి అన్నం తీసుకునేసి మీకు ఎంత కావాలంత, ఎప్పుడైనా సరే ఎగ్కి ఎగ్ ఎక్కువ ఉండాలి, ఫ్రైడ్ రైస్ అంటే అన్నం వైట్ రైస్ తక్కువ వేసుకోవాలి, అప్పుడే టేస్ట్ అనేది బాగుంటుంది. లాస్ట్లో కొంచెం నెయ్యి వేస్తే ఉంటుంది, అబ్బో అదిరిపోద్ది. Like, comment, subscribe.